హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము కడాయి చికెన్ పలావ్ చేసుకుందామండి. నేను చికెన్ తీసుకున్నాను ఒక హాఫ్ కిలో, ఒక హాఫ్ కిలో రైస్ తీసుకున్నానండి. నేను మామూలు రైసే తీసుకున్నాను, ఇంట్లో ఎప్పుడు వాడుకునే రైసే. బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఈ రైస్తో టేస్ట్ చాలా బాగుంటుందండి మామూలు రైస్ తోటే. అందుకే నేను మామూలు రైస్ తోటే చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాను, కళాయి పెట్టేశానండి. ఇదిగోండి, ఇనుప కళాయి పెద్దది ఎర్రపుది పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాము. ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందామండి. అండి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు వేసేసానండి. మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుందాము, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగేటప్పటికే ఇప్పుడు మనం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి, అది చేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఇదిగోండి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఈ పేస్ట్ పట్టేసుకుందాము. మిక్సీ వేసేసుకొని పేస్ట్ పట్టేస్తాను నేను. పచ్చిమిరపకాయలు నేను ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నానండి. ముక్కలు కట్ చేసేసుకున్నాను. మీ కారంకి తగ్గట్టు తీసుకోండి మీరు. పుదీనా ఒక గుప్పుడు, ఒక గుప్పుడు కొత్తిమీర ఈ మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం ఓవర్ ఇదిగోండి బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకుందామండి. మనం ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తాను నేను. మసాలాలు మొత్తము ఇప్పుడు వేసేస్తున్నాను నేను. ఫస్ట్ వేస్తే మసాలాలు మాడిపోతాయండి, అందుకని కొంచెం ఉల్లిపాయలు వేగిపోయినాక వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచి గోల్డెన్ కలర్ వస్తాయి. ఇప్పుడు మసాలాలతో పాటు ఒక రెండు స్పూన్లు జీడిపప్పు. ఇదిగోండి, మసాలాలు వేగిపోయినాయి కదా. ఇదిగోండి, ఇందాక నేను పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పేస్ట్ పట్టేసా కదా, ఈ పేస్ట్ వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు మొత్తం మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది కదా, ఇంకా మనం మళ్ళీ పక్కన వేసుకునే అవసరం లేదండి. ఇదిగోండి, మంచిగా పేస్ట్ అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ తీసుకుందాము. ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను. ఫ్రెష్గా నూరిందండి అల్లం పేస్ట్ కూడా ఫ్రై చేసుకున్నాం. నేను రైస్ కడిగి పెట్టేసానండి, నానుతున్నాయి. మామూలు రైస్తో చేసుకుంటే బాగుంటుందని నా మామూలు రైస్తో చేస్తున్నాను నేను. మీకు ఇష్టం లేకపోతే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. అల్లం పేస్ట్ వేగుతుంది బాగా. ఇదిగోండి, అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఒక కప్పు పెరిగేసేస్తున్నాను. ఒక కప్పు పెరిగేసుకోండి, తొందరగా అయిపోతుందండి, సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఇదిగోండి, మంచిగా వేగిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఈ టైంలో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి అండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా వేసానండి, జీలకర్ర పొడి.
గరం మసాలా.
అంటే మన మసాలాలన్నీ వేగిపోయినాయి కదా మంచిగా. ఇప్పుడు మనం టమాటా వేసేసుకున్నాము. నేను ఒక మూడు టమాటాలు దాకా కోసుకున్నానండి సన్నగా. టమాటా వేసుకొని కొంచెం మగ్గనిద్దాము, మెత్తబడిపోతే సరిపోతుంది. ఇవ్వండి, సాల్ట్ వేస్తున్నాను నేను, ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసేస్తాను, మొత్తం సరిపోతుంది. రెండు స్పూన్లు సాల్ట్ వేసేసి టమాటాలు కొంచెం మెత్తగా మగ్గనిద్దాం. ఇవ్వండి, టమాటా కొంచెం మెత్తపడిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకున్నాము. చికెన్ రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసానండి. చికెన్ వేసుకొని చికెన్ కొంచెం ఫ్రై మగ్గనిద్దాము. ఈ మసాలాలు బాగా పడతాయి చికెన్కి. ఇదిగోండి, ఇట్లా కొంచెం సేపు మగ్గనిచ్చేసుకుందామండి. ఇదిగోండి, బాగా ఉడుకుతుంది కదా. మనం ఇందాక దీంట్లోకి ధనియాల పొడి వేసాము, జీలకర్ర పొడి వేసాము, బిర్యానీ మసాలా వేసాము, గరం మసాలా వేసాము, చికెన్ మసాలా కూడా వేసామండి. ఇవి చూసారు కదా, బాగా ఫ్రై అవుతుంది చికెన్ కూడా. మనము ఈ టైంలో రైస్ వేసేసుకున్నాము. వేగిపోయిందండి చికెన్, చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాము. నేను శుభ్రంగా కడిగి పెట్టేశానండి, నీళ్ళంతా వార్చి పెట్టేశాను. నేను రైస్ వేసేస్తున్నాను. రైస్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి లైట్గా. మసాలాలంతా పట్టే వరకు కలుపుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాము రైస్ని.
ఇదిగోండి, రైస్ కూడా మనం వేసుకొని రెండు నిమిషాలు అయిపోయింది. రైస్ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఇదిగోండి, నేను ఈ గిన్నెతోటి ఈ గిన్నెతోటి నేను రెండు ఒక గిన్నె బియ్యం తీసుకున్నానండి. ఈ గిన్నెతో నేను రెండున్నర గిన్నె వాటర్ పోసుకుంటున్నానండి. ఇది హాఫ్ కప్పు, హాఫ్ గిన్నె, రెండు గిన్నెలు దీంట్లో పులుసు పెట్టేశాను. మనం చికెన్ కూడా ఉడకాలి కాబట్టి ఒక గిన్నెకి రెండు గిన్నెలు బియ్యము, ఒక హాఫ్ కప్ వేసానండి, సరిపోతుంది. ఇదిగోండి, వాటర్ పోసేసుకున్నాం కదా. మనం ఒక్క గిన్నె రైస్ కండి రెండు గిన్నెలు వాటర్ పోసుకుంటాం కదా. మనం చికెన్ ఉడకటానికి కూడా ఒక హాఫ్ గిన్నె పోసానండి నేను. మొత్తం రెండున్నర గిన్నె వాటర్ పోసాను. ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందాక నేను రెండు స్పూన్లు వేసా కదా, ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా వేస్తున్నాను. దీన్ని మూత పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇట్లా కలిపేసి మూత పెట్టేసేద్దాము. ఇవ్వండి, నేను ఒక మూత పెట్టేస్తున్నా. ఇవ్వండి, ఇప్పుడు ఒకసారి చూసుకుందాం మనం మూత తీసేసి. ఇవ్వండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఒకసారి కలిపి చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం నీరు ఉంది. మంచిగా పొడి పొడి ఆడుకుంటే బాగా వస్తుంది ఈ కడాయి పలావ్. ఇదిగోండి, కొంచెం నీరు ఉంది కదా. ఇప్పుడు కిందకి పైకి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం దమ్ము పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా అనేసుకుందాం. కొంచెం అంతా కొత్తిమీర పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని పైన మూత పెట్టేసుకొని మంట మాత్రం సిమ్లో పెట్టేసుకొని దమ్ముకేసేసుకుందామండి. మంట సిమ్లో పెట్టేసేయండి.
చూడండి, ఇప్పుడు చూసుకుందాం. టెన్ మినిట్స్ సిమ్లో దమ్ పెట్టేసాను కదా. ఇప్పుడు దీన్ని ఎలా ఉందో చూద్దాం మనము. నీరంతా బిగిసిందో లేదో ఇగో చూద్దామండి. చూడండి, చాలా ఫ్లేవర్ఫుల్గా మంచి స్మెల్ వస్తుంది తీయంగానే. ఇదిగోండి, మంచిగా దమ్ అయిపోయింది. ఇప్పుడు మనకి నీరేం లేదు, పొడి పొడిలాడుతుంది రైస్ అంతా, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా సర్వ్ చేసుకుందాం వేడి వేడిగా. ఇదిగోండి, వేడి వేడి కడాయి చికెన్ పులావ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ట్రై చేయండి. మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.